Excuse me sir, ఏం కావాలి?
Ladies wear.
Common వేరా మోడర్న్ వేరా?
రెండును.
ఏ సైజ్ కావాలో చెప్పండి.
Size
Okay sir. Excuse me sir.
Thanks.
Inner wear ఏమైనా కావాలా సార్?
కావాలి.
సైజ్ చెప్పండి.
అదే సైజు.
Okay sir.
ఇవేంటివి?
ఇవి కూడా లేడీస్ వాడేవి సార్.
అయితే ప్యాక్ చేయించండి.
Okay sir.
ఈవిడేంటి ఇక్కడ ఉంది? పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉంది. మీరేంటండి ఇక్కడ ఉన్నారు?
మా ఆయన్ని లోపలేశారండి. ఎవరైనా జామీన్ ఇస్తే వదిలేస్తారంట.
నమస్కారం అండి.
నమస్కారం. ఏంటి?
ఇతను
వాడా? ఇప్పటికి రెండు కోటింగ్లు ఇచ్చా, మూడో కోటింగ్ కి చిన్న కమర్షియల్ బ్రేక్ ఇచ్చా.
నువ్వు ఒక అరగంట ముందొస్తే నాకు ఈ వాయింపు తగ్గును కదరా సుందరం.
ఆయన నాకు బాగా తెలుసు మేడం. వాళ్ళు మేము పక్క పక్క ఫ్లాట్ లోనే ఉంటాం. ఏమండి, మీకు అసలు బుద్ధుందా? ఇంత పెద్ద సిఐ గారికి సైట్ కొడతారా?
మనిషి అడుగురు కొట్టాను.
ఇక్కడ సంతకం పెట్టండి. అరే, మరోసారి పిచ్చి పిచ్చి వేషాలు అంటే బొక్కలు ఎరగొడతాను. అయినా నీ పర్సనాలిటీ ఏంటి, నా పర్సనాలిటీ ఏంటి?
మీరు ఏనుగు, నేను ఎలక.
క్షమించండి అమ్మా, మీరు నోరు మూసుకోండి, మేము వస్తామండి.
Get out.
Thank you.
ఏమండి, మిమ్మల్ని బాగా కొట్టారా, మీడియం గా కొట్టారా, కొంచెం కొట్టారా, ఏమైనా తింటారా?
పోసి నీ తిండి తగలయా. రేపు నేను చచ్చాక నాకు పెట్టే పిండాకుడు కూడా నువ్వు లాక్కు తినేలాగా ఉన్నావే.
అది కాదండి.
ఏమండి నోరు మూసుకుని ఇంటికి పదండి.
ఏమండి, అలాగే. మిస్టర్ సుందర్, పోలీస్ స్టేషన్లో జరిగిన మ్యాటర్ ఎవరికి చెప్పకు, బాగోదు.
ఏ సుందర్ చూడవే, విస్పర్ తీసుకెళ్తున్నాడు. అవునే, వాడితో అతనికేం పని?
రమ్య, రమ్య, ఆ అరే ఆ డ్రెస్సు
వస్తున్నా. నీ డ్రెస్సే బాగుందా?
ఆ నీకోసమే.
ఏ ఇవన్నీ ఎవరికి?
ఇవాళ నాకు సినిమా మ్యూజిక్ డైరెక్టర్ గా ఛాన్స్ వచ్చింది, అడ్వాన్స్ కూడా ఇచ్చారు.
అవునా?
అందుకే నీకోసం ఇవన్నీ కొన్నాను.
కంగ్రాట్స్.
ఆ అవును, నాకు చిన్న డౌట్. ఆడవాళ్ళు మామూలుగా నాతో మాట్లాడడానికే ఇష్టపడరు, అలాంటిది నా వెనక చేరి ముందు చేరి విష్పర్ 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 ఒకటే గోల. ఏంటి విష్పర్ అంటే ఏంటి?
విస్పరా? విస్పరా?
అవును విష్పరే. ఏంటి?
వాళ్ళు నిన్న అలా అంటంలో తప్పులేదు. అవి లేడీస్ వాడేవి. నిన్నెవరు తెమ్మన్నారు?
లేడీస్. నువ్వు లేడీవే కదా, లేడీస్ కావాల్సినవన్నీ ఇమ్మన్నాను, వాళ్ళు ఇవి ఇచ్చారు. నీకు విష్పర్ వద్దా?
ఛీ, యాడ్ మ్యూజిక్ డైరెక్టర్వి ఆ మాత్రం కూడా తెలీదా?
ఈ సుందరంగాడి మ్యాటర్ ఎవరికి చెప్పాలి? దాస్ గారు గుడ్ ఈవినింగ్. మీకు విషయం చెప్పాలి.
నిన్ను పోలీసు వాళ్ళు ఉతికిన సంగతా?
అప్పుడే విషయం అందరికీ తెలిసిపోయిందన్నమాట. మౌత్ మీడియా శాటిలైట్ కంటే స్పీడు. అదేం కాదు, ఎవడో నాలాగుంటే నేనే వాడు అనుకుని పోలీసులు నన్ను తీసుకెళ్లారు. తర్వాత జరిగిన దానికి క్షమాపణ చెప్పి నన్ను వదిలిపెట్టేశారు.
ఆ లేడీ సిఐ నాకంత చెప్పిందిలే.
సరే కానీ ఈ అపార్ట్మెంట్లో ఘోరం జరుగుతుంది తెలుసా నీకు?
ఏంటది?
సుందరం ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి ఫ్లాట్ లో పెట్టాడు.
నీకెలా తెలుసు?
ఎవరికి కనిపించకుండా తలుపు కన్నంలోంచి నేను చూసా.
అంటే ఆడవాళ్లను పట్టుకోవడమే కాకుండా ఇళ్లల్లో ఎవరెవరేం చేస్తున్నారో తలుపు కన్నాల్లోంచి చూస్తున్నావన్నమాట.
ఎస్ యా,
నీ అబ్బా.
ఇది మళ్ళీ మూసుకుపోయింది. Bad luck. రెండోది ఉంది కదా.
Good morning.
Good morning. జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు.
ఎలాంటి రోజు?
ఇంటిని ఇంత అందంగా తీర్చిదిద్దే ఆడది చేత్తో టీ తెచ్చి గుడ్ మార్నింగ్ చెప్పే రోజు. Thanks. Tea బాగుంది.
అది టీ కాదు, హార్లిక్స్.
హార్లిక్సా? హార్లిక్స్ ఇంట్లో ఎక్కడుంది?
అది స్టవ్ పక్కన బాటిల్లో ఉంది కదా.
అది ఖాళీగా ఉంది కదా అని అందులో సబీనా పోసాను.
సబీనానా? మీకిష్టమని హార్ చిచి సబీనా రెండు స్పూన్లు ఎక్స్ట్రా వేశాను.
కడుపు కదిలింది.
సారీ.
ఏం పర్లేదు, అప్పుడప్పుడు జీవితంలో ఇలాంటివన్నీ యాక్సిడెంట్లుగా జరుగుతూనే ఉంటాయి. అమ్మా,
ఏదో తెలియక చేశాను, క్షమించండి.
It's all right, I am okay. ఇటా
అయ్యో, అక్కడే కూర్చుని పోయారేంటి?
నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు డిస్టెన్స్ తగ్గుతుందని. ఆ కొంచెం దయచేసి ఫోన్ తెచ్చి పెడతావా?
హలో హలో హలో, మాట్లాడరేంటండి సార్? గురుగారు హలో సార్, నేను sir. Sir hello hello
hello
sir, నమస్తే, నేను రాజు సార్.
చెప్పు.
అదే మ్యూజిక్ సిట్టింగ్ ఉందని చెప్పాను కదా సార్, ప్రొడ్యూసర్ గారు డైరెక్టర్ గారు వెయిటింగ్ అండి ఇక్కడ.
మర్చిపోయాను, వస్తున్నాను.
ఏంటి సార్ వాయిస్ ఏదో నూతిలో నుంచి వస్తున్నట్టుంది, what happen?
అలాగే ఉంటుంది. మూడు నిమిషాల్లో నాలుగు సార్లు వెళ్ళొచ్చాను కదా
నాలుగు సార్లు వెళ్ళొచ్చారా? ఎక్కడికండి?
వెయిట్ లిఫ్టింగ్కి. పెట్టే.
అప్పుడు రాడు, ఏనాడు టయానికి రాడతను. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి. సారీ, కొద్దిగా ఆలస్యమైంది.
Good morning sir. నీరసంగా ఉన్నట్టున్నారు.
అది ఏం లేదు, పొద్దున సంగీతం ప్రాక్టీస్ కొంచెం ఎక్కువైంది, అందుకని ఇలా అయిపోయాను.
బాగా ప్రాక్టీస్ చేసినట్టున్నారు.
చాలా సార్లు.
మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తే నీరసం అయిపోతారా?
అలాంటిదేం లేదండి, పేగులు కదిలిపోయేటట్టు మరీ హై పిచ్లో ప్రాక్టీస్ చేశారేమో.
డైరెక్టర్ గారు, మీరు చెప్పిన సిచ్యుయేషన్ ప్రకారం హీరోయిన్ కనపడపోయేసరికి హీరో ఆ అమ్మాయిని వెతుక్కుంటూ వెళ్లే సాంగ్ కదా.
హై పిచ్లో
ఆ అదే అదే.
ఆపేశారే, బాగుంది, అలాగే పాడండి.
అలానే పాడితే బయటకు వచ్చేస్తుంది.
రావాలి, అలా రావడమే నాకు కావాలి.
ఆ
అవునండి, అలా వేదన బయటకొస్తేనే హీరోయిన్ పరిగెత్తుకుంటూ వచ్చి హీరోని హత్తుకుంటుంది. ప్రొసీడ్.
అబ్బా, మీరు రావాలనుకుంటుంది వేరు, నాకు వస్తుందని చెప్పేది వేరు.
పోనీ మీరనుకున్నదే రానివ్వండి, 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 రానివ్వండి.
రాని అంటున్నారుగా
వచ్చేసింది.
గురుగారు, ఆ బాత్రూంలో నీళ్ళు రావట్లేదు.
అక్కడ పేపర్ ఉంటుంది పట్రా.